అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? యాక్చువల్లీ ఆయన భీమవరం నుంచి పోటీ చేస్తారు అని చాలామంది అనుకున్నారు. ఎందుకంటే ఆయన భీమవరంలో నా కార్యకర్తలతో మాట్లాడడం, నేను భీమవరం వదులుకోను అని చెప్పడం, ఈవెన్ నిన్నగాక మొన్న కూడా ఆయన అదే అన్నారు, నేను భీమవరం వదులుకోను అనే మాట అన్నారు నాయకులతో మీటింగ్ సందర్భంగా. సో ఆయన ఎంపీగా పోటీ చేస్తారు అని ఒక 15 రోజుల నుంచి విపరీతమైన గాసిప్స్ వచ్చాయి. యాక్చువల్లీ నేను కూడా అదే గెస్ చేశాను, ఆయన ఎంపీగా పోటీ చేస్తారు, కేంద్ర మంత్రి అవుతారు అనే నేను కూడా గెస్ చేశాను. ఈవెన్ ఇప్పటికీ కూడా నాకు ఎక్కడో అదే కొడుతుంది, ఆయన ఎంపీగా పోటీ చేసి కేంద్ర మంత్రి అయ్యే అవకాశాలే ఉన్నాయి. సో ఆయన కాకినాడ ఎంపీగా పోటీ చేయడమే మంచిది. ప్లస్ పొత్తు కూటమి పెద్దలు కూడా ఆయన అదే కోరుకుంటున్నారు. అయితే ఆయన ఇందాక తన మనసులో మాట అయితే చెప్పారు, నేను పిఠాపురం నుంచి పోటీ చేయాలనుకుంటున్నాను అని తన మనసులో మాట చెప్పారు. నేను పిఠాపురం నుంచి పోటీ చేయాలనుకుంటున్నాను, పిఠాపురం నుంచి పోటీ చేస్తాను. సో అయితే కూటమి పెద్దలతో ఒకసారి మాట్లాడాల్సి ఉంది, నేను ఎంపీగా పోటీ చేస్తానని కొన్ని వార్తలు వస్తున్నాయి, అది నాకు ఇష్టం లేదు. ఎంపీగా పోటీ చేసి కేంద్ర మంత్రి అవ్వడం అవన్నీ కూడా నాకు ఇష్టం లేదు. సో నేను పిఠాపురం నుంచి పోటీ చేయాలనుకుంటున్నాను అని చెప్పారనమాట. సో నాకెందుకో పవన్ కళ్యాణ్ గారు గత ఎన్నికల్లోనేమో గాజువాక భీమవరం నుంచి పోటీ చేసి ఓడిపోయారు, ఇప్పుడేమో పిఠాపురం అంటున్నారు. ఒక్కసారి ఆలోచించుకుంటే బెటర్. ఎందుకంటే గత ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయినప్పుడు ఇప్పుడు తను ఎక్కడ ఓడిపోయారో అక్కడి నుంచే పోటీ చేస్తే బాగుంటుంది. ఓడిపోయిన చోటే గెలిచారు అనే పేరు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి గాజువాకైనా ఈజీయే, భీమవరం అయినా ఈజీయే. సో గాజువాక ఎలాగ పల్లా శ్రీనివాస్ గారికి ఇచ్చేశారు కాబట్టి భీమవరం జనసేన సీటే కాబట్టి భీమవరం నుంచి ఆయన చేయాల్సిందే. అంటే ఓడిపోయిన చోట గెలిచి నిరూపించుకున్నాడు, తను ఓడిన చోట గెలిచాడు అని అనిపించుకుంటుంది, బాగుంటుంది. తన జీవితాంతం కూడా అది గుర్తుపెట్టుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే 2 చోట్ల కూడా ఓడిపోయాడు, ఓడిపోయిన తర్వాత పారిపోయాడనే బ్యాట్ నేమ్ మూట కట్టుకోవాలి. ఈవెన్ పిఠాపురం ఆయనకి ఈజీయే, పిఠాపురం ఆయన ఈజీగా గెలుస్తాడు. పిఠాపురంలో కాపు సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ ఉన్నాయి, తర్వాత రాజులు ఉన్నారు, బీసీలు వీళ్ళందరూ ఉన్నారు. గెలుపుకి ఇబ్బంది ఏమీ లేదు. టీడీపీ జనసేన కూటమి ఉంది కాబట్టి కూటమిలో భాగంగా ఓట్లు ట్రాన్స్ఫర్ ఈజీగా జరుగుద్ది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు గెలవడానికి ఇబ్బంది ఏమీ లేదు. ఈజీగా 100% 100% గెలుస్తారు, మంచి మెజారిటీతో గెలుస్తారు. కానీ సీట్లు మారడం వలన గత ఎన్నికల్లో అక్కడ ఆ 2 చోట్ల పోటీ చేసి ఇప్పుడు పిఠాపురం నుంచి పోటీ చేయడం వలన బ్యాడ్ నేమ్ వస్తుంది. Point number 1. అదే ఎంపీగా పోటీ చేశారనుకో ఇబ్బంది ఉండదు. ఎంపీగా పోటీ చేస్తే ఏముంది, ఆయన ఎంపీగా వెళ్ళాలనుకున్నారు, కేంద్ర మంత్రిగా వెళ్ళాలనుకున్నారు, అందుకే సీటు మారారు అంటారు. కానీ అసెంబ్లీకి వచ్చేసరికి గత ఎన్నికల్లో ఎక్కడైతే పోటీ చేశారో అక్కడి నుంచే పోటీ చేస్తే బాగుండేది. ఆ పార్టీ కార్యకర్తలకు కూడా అక్కడ పోటీ చేసి గెలిస్తే చెప్పుకోవడానికి బాగుండేది అనమాట. సో మొత్తానికి ఏదైనా సరే పార్టీ కూటమి పెద్దలు వాళ్ళు డిసైడ్ అయ్యి ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు కూడా పిఠాపురం పట్ల కొంచెం పాజిటివ్గా ఉన్నారు, సర్వేలు అవి చేయించుకున్నారు. యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారు చేయించుకున్న సర్వేలో భీమవరం అయినా బాగానే ఉంది, పిఠాపురం అయినా బాగానే ఉంది, ఎక్కడైనా బాగానే ఉంది. కాకపోతే ఆయనకి ఎందుకో పిఠాపురం నుంచి చేయాలనిపించింది. అక్కడ ఒక ఆధ్యాత్మిక కేంద్రం అవ్వడం, కొన్ని అప్లికేషన్స్ రావడం, ప్లస్ కమ్యూనిటీ పరంగా స్ట్రాంగ్గా ఉండడం, ప్లస్ అక్కడ ముద్రగడ వైసీపీ కూడా ముద్రగడ లాంటి పెద్ద నాయకుల్ని పోటీలోకి దింపడానికి రెడీగా ఉండటం. సో తను అక్కడ పోటీ చేస్తే అక్కడ ఎంపీకి ప్లస్ అవుద్దని ఆశించడం, ప్లస్ ఇచ్చిన పార్టీకి ఇచ్చినవి 2 ఎంపీలు అయితే ఆ రెండిట్లో తనే ఒకటి పోటీ చేస్తే అని, ఇవన్నీ రకరకాల ఆలోచనలు ఉన్నాయి. సో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేయాలని నిర్ణయం తీసుకోవడం వెనక అనేక రకాల ఆలోచనలు ఉన్నాయి. సో మీరు ఏమనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేయడం మంచి డెసిషనేనా, లేదా గత ఎన్నికల్లో ఓడిపోయిన ఎక్కడో ఒక చోట నుంచి పోటీ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ని బట్టి కరెక్ట్గా కామెంట్ ఎక్కువ ఎక్కడి నుంచి వస్తాయి అనేది నా అభిప్రాయం ఏంటి, నేను చాలా స్పష్టంగా చెప్పాను. గత ఎన్నికల్లో ఎక్కడైతే పోటీ చేశారో ఆ రెండిట్లో ఏదో ఒక చోట పోటీ చేసి గెలిస్తే బాగుండేది అనేది నా అభిప్రాయం నేను చెప్పాను. సో మీ అభిప్రాయం ఏమిటనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. పిఠాపురం బెస్టా, ఎంపీగా బెస్టా, లేదంటే గత ఎన్నికల్లో ఓడిపోయిన చోట బెస్టా అనేది కామెంట్ చేయండి. Thank you.